మీద ఉంది. ఇటు జనసేన మరి అధ్యక్షులు కళ్యాణ్ గారు కూడా ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా ఆలోచన చేస్తారనే నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ సత్యనారాయణ గారికి ఇచ్చారు తూర్పుగోదావరి జిల్లాలో, ఖచ్చితంగా Janasena party తరఫున అయితే ఇక్కడ రాజు గారికి ఇచ్చాం కదా, వేరే చోటైనా అకాంప్ట్ చేద్దామని అనుకున్నారు ఏంటో నాకు తెలియదు. కానీ నేను కళ్యాణ్ గారిని నేను తప్పుపట్టడం లేదు. ఆయన ఏ రకంగా ఏ ఒత్తిళ్ళకి ఆయన మరి ఆయన ఆ ఒత్తిళ్ళ వల్ల లేకపోతే పొత్తులో భాగంగా మరి ఇక్కడ ఇవ్వాల్సి వచ్చి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. కానీ ఏదైనప్పటికీ నిన్న మేము పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. మొన్న కళ్యాణ్ గారిని కలవడం కూడా జరిగింది. కలవడానికి ఒత్తిడిలో ఉన్నారు. ఒత్తిడిలో ఉండడంలో మరి మనోహర్ గారిని పితాని గారితో మాట్లాడడాన్ని మా దగ్గర పంపడం, ఈ లోపల ఆయనతో మాట్లాడడం, ఆయన మరి నిర్దిష్టమైన భరోసా ఖచ్చితంగా మీకు ఉంటుంది, మీకు ఇబ్బంది పడకండి, మీకు ఎక్కడో చోట మీకు పోటీ చేసే అవకాశం మీకు కల్పిస్తానని చెప్పేసి మనోహర్ గారు చెప్పడం, ఈ లోపల నేను ఒక్కడే వెళ్ళిపోతున్నానని ఈ Janasena party కార్యకర్తలు నాయకులు అక్కడ ఓ 10 కార్లు వేసుకుని వెనకాల నేను చెప్పకుండానే నేను వెళ్ళిపోయానని చెప్పేసి వీళ్ళు వెనకాల రావడం, ఆ రోజున అక్కడ హనుమాన్ జంక్షన్ దగ్గర నైట్ హాల్ట్ నిద్ర లేకుండా ఆ రోజున వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శిరస వచ్చి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే నిద్ర లేకపోయినా తిండి లేకపోయినా అలాగే నీళ్లతో మొహం కడుక్కొని నువ్వు అలా కాదు, నువ్వు నీ నమ్మకం నీ గుడ్డు నమ్మకమే నిన్ను మోసం చేసిందని చెప్తే నేను ఇలా సముదాయించడం జరిగింది. అలా కాదు మనోహర్ గారితో కూడా మేము కూడా మాట్లాడతాం, మా ఆవేదన కూడా మేము చెప్తాం నియోజకవర్గ మన కార్యకర్తల తరపున వీళ్ళందరూ కూడా, అందులో మరి సానపల్లి మల్లికార్జునరావు కానివ్వండి, ఇంకా చాలామంది ఉన్నారు. మరి ఎవరెవరు వచ్చారు నాకు తెలియదు కానీ ఇంకా ఇగో మన బాలప్రసాద్ మండల ప్రెసిడెంట్, మరి ఎస్సీ సోదరుడు, మరి ఇలాంటి వాళ్ళు అందరూ శంకర్ రామచంద్ర చాలామంది, అది ఒక 70-80 మంది దాకా ఓ 10 కార్లు వేసుకు రావడం, అక్కడ మరి మళ్ళీ మాట్లాడడం, అక్కడ హరిప్రసాద్ గారు అలాగే మరి మహేందర్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు వాళ్ళు క్లియర్గా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మనోహర్ గారితో కూడా మాట్లాడాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా వీళ్ళు మాట్లాడేటప్పుడు మనోహర్ గారికి ఫోన్ చేశాం. ఫోన్ చేసి ఎక్కడో ఆయన వేరే కార్యక్రమం ఉంటే ఖచ్చితంగా వీళ్ళు కలవాలంటున్నారు సార్, తప్పకుండా మీరు రావాలంటే పాపం మా పని మానుకొని ఆయన రావడం, ఆయనతో పాటు కూర్చొని మాట్లాడి ఆయన ఒక నిర్దిష్టమైన అవకాశం ఆ రోజుని ఎమ్మెల్సీ ఇస్తారనుకుని చెప్పినప్పటికీ కూడా వదిలేసుకుని ఇవాళ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో మేము మన పార్టీకి సేవ చేసాడు, ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు, తప్పకుండా మీరు ఎక్కడో చోట ఖచ్చితంగా మరి పితాని బాలకృష్ణ గారికి సీట్ ఇవ్వాలన్నప్పుడు ఆయన చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీకు సముచిత స్థానం ఉంటుంది. ఇవాళ Janasena party అధ్యక్షులు గుండెల్లో నిండుగా ఉన్నారు, మా గుండెల్లో ఉన్నారు, మొత్తం రాష్ట్రంలో ఉన్న Janasena party శ్రేణులందరూ కూడా మీరంటే చాలా ఇష్టం, మీరు కొంచెం ఓపిక పట్టండి. 28వ తారీఖు మీటింగ్ అయిన తర్వాత మీకు అంటే ఈ నెల 28 కనుక 1, 2 తారీఖుల్లో తప్పకుండా పిలుస్తాం, తప్పకుండా కళ్యాణ్ గారి దగ్గర కూర్చోబెట్టి మాట్లాడించే కార్యక్రమం చేస్తాం, తప్పకుండా మీకు న్యాయం చేస్తాం, తప్పకుండా మీకు ఎక్కడో చోట మీకు అటెంప్ట్ చేసి మీకు పోటీ చేసే అవకాశం మీకు కల్పిస్తామని చెప్పేసి మనోహర్ గారి ద్వారా హామీ తీసుకుని రావడం జరిగింది. ముఖ్యంగా మరి కార్యకర్తలు, అభిమానులు, Janasena party నాయకులే కాదు, ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడతా ఉన్నారు నా కోసం. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న Janasena party శ్రేణులు కాకుండా అదర పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు పితాని బాలకృష్ణ గారికి అన్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని అని వాళ్ళు అనుకోవడంలో ఆ బాధలో చాలా అర్థం ఉంది. అయినప్పటికీ కూడా నాకు ఇంకా అవకాశాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా నాకు న్యాయం చేస్తారనే పూర్తి విశ్వాసం మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది కనుక మీరందరూ సమన్వయం పాటించి ఖచ్చితంగా మీరందరూ కూడా నా Janasena party నా మేలు కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు విన్నవించుకుంటున్నాను. మీరందరూ కూడా కొద్ది సమన్వయం పాటించండి, మనకు న్యాయం చేస్తాం, తప్పకుండా మీకు ఎక్కడో చోట మీకు పోటీ చేసే అవకాశం మనకు కల్పిస్తామన్నారు కనుక ఒక వారం రోజులు, ఒక 4-5 రోజులు మనం వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత ఆ పిలుపు కోసం చూసి అక్కడ కలిసిన తర్వాత మనం తదుపరిగా మీరు అందరూ ఏం చెప్తే మీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. మీ నిర్ణయమే నాకు శిరోధార్యం. కానీ అక్కడ మనకు అన్ని రకాలుగా కూడా మరి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా మనకి హామీ వచ్చింది కనుక మనోహర్ గారి ద్వారా కొంచెం సమన్వయం పాటిద్దాం. ఎందుకంటే మీకు ఒక్కొక్కరికి చెప్పలేను కనుక ఈ ఆవేదన అంతా కూడా, మీ ఆవేదన అంతా కూడా, మీ బాధనంతా కూడా మీతో పాటు కూర్చొని నేను అక్కడికి వెళ్ళాను, ఏం మాట్లాడాను, ఏం చేశాను అనేది మీతో అందరితో కూడా మనిషి మనిషికి ప్రతి ఒక్కరికి కూడా మీ అందరితోనే ఒక మమేకం అయ్యి ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాలని చెప్పేసి ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా రేపు తాడేపల్లిగూడెంలో మనకి సభ ఉంది. ఆ సభ కూడా మీరందరూ కూడా మరి వచ్చి అక్కడ సక్సెస్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంతకు మించి
సార్ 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 పొత్తులో భాగంగా.